అవును సార్, ఇప్పుడు వరకు
అందుకే మేము కరెక్ట్ చేసి దాన్ని బెటర్ చేసినాం కానీ, బట్ దానిలో ఉన్న గ్యాప్ని తీసేసినాం.
కాదు sir.
There's lots of teams who are good.
అంటే మీకు అందిన టీములు, మీరు చేసిన టీముల గురించే కదా మనం
Right now I'm working with all extraordinary teams. I'm making a choice of how to work.
Right from Mirai.
From the time I started
ఇప్పుడు రైట్ ఫ్రమ్ మిరాయి.
అంటే Mirai I been working for a while.
Of course.
Last one year I'm working only with extraordinary teams.
Okay.
If there is gap, we'll weed out in the beginning.
మొదట్లోనే తీసి పారేస్తున్నారు. Okay, so you have developed a very good perception and comprehension, knowledge, ఒక అవగాహన.
Perception is different అండి.
Of course.
Comprehension.
Okay.
Yes.
Okay.
That's fundamental. The minute you have focus, comprehension is built in.
Built in.
Focus was lacking అనమాట ముందు, so now it is there.
Focus was lack అంటే ఫోకస్ ల్యాక్ అయిందని చెప్పచ్చా సార్ మీరు?
100% అండి. See, will not be focusing everything.
నేను I don't know how much.
నాకు Fundamental comprehension ఉంది కాబట్టి I came from employee to here. But there's be thousand things happening around. When some things will be going out of control, that is where you need a focus. So డెఫినెట్గా this was one area where it was going completely out of control.
Mirai మామూలుగా తేజ సజ్జాకైతే మంచి హిట్, పెద్ద హిట్ ఉంది. బట్ మీ బ్యానర్లోనే, మీ కాంపౌండ్లోనే చేసాడు కార్తిక్ ఘట్టమనేని eagle and.
Teja Sajja first cinema re entry మా దగ్గర నుంచే.
ఏది? ఏ sir?
Oh baby.
Oh baby.
That was a very big hit. ఒక 24లో మూడు సినిమాల్లో పోగొట్టుకుంటే అయ్యి మా బ్యానర్కి లేవు అన్నట్టు ఫీల్ ఉంది.
అదే ఎలాగే ఉంటుంది కానీ.
We had a very very successful run అండి when we started.
అదే.
Started with MLA. MLA is a very good size movie. అంటే కళ్యాణ్ రామ్ గారి సినిమాలో it may stand out in top 3 or 4.
మరి మళ్ళీ కళ్యాణ్ రామ్ గారితో మళ్ళీ రిపీట్ చేయలేదు మీరు?
కుదరలేదు. అంటే I'm just saying అంటే దీనిలో.
Of course, of course. Of course.
Goodachari was our first third movie.
Third movie.
Goodachari మించిన హిట్ ఆ స్కేల్లో ఉండదు.
అవును, కరెక్ట్. దాని బడ్జెట్స్కి, దాని రెవెన్యూస్కి దాని గొడవ వేర్లేండి అసలు కంప్లీట్.
దానికి ఒక ఫ్రాంచైజ్, దానికి ఇది, సో అంటే ఏదో జస్ట్ అలా లక్కీగా రన్ అయిపోయింది రెవెన్యూలు పెరిగింది, కామెడీ వర్క్ అని కాదు.
అని చెప్పడానికి లేదు.
అంటే you can see that scale మూవీలో.
Content very strong, intensified content. దాన్ని వేలు పెట్టి చూపించడానికి లేదు.
దాన్ని ఫాలో అవుతే ఓ బేబీ వచ్చింది, దాన్ని ఫాలో అవుతా రాజరాజ చోర వచ్చింది, కార్తికేయ 2 వచ్చింది.
గూఢచారి. అవన్నీ కాంబినేషన్స్లో సినిమాలు కదా.
కాంబినేషన్ ఎలా అవుతుందండి?
మీరు అభిషేక్ గారు
ఆ రోజుకి ఆ cinema is risk, it's purely on the yeah it's
even in combination Abhishek గారితో చేసిన కొన్ని కాంబినేషన్ సినిమా.
ఏది? అభిషేక్కి దాని కార్తికేయ 2కి సంబంధం లేదు. He just joined as a partner.
Okay.
ఆ ప్రాజెక్ట్ మౌంట్ చేసింది యాజ్ అ పిఎంఎఫ్.
మీరు ఓకే ఓకే. అంటే ఒకసారి ఏమవుతున్నదంటే
This no, అంటే నేను okay, let me correct the statement. There is a limited producer role.
Majority of the producer role is in mounting. ఆ మౌంటింగ్లో 90% effort is ours.
Okay.
Execution is by Chandu, Nikhil and Karthik as a DOP.
Karthik as DOP, okay.
Kaal Bhairav as a music. అలా యాడ్ చేసుకుంటూ వెళ్తే the so many people that contributed.
So మీరు ఆ ఆస్పెక్ట్స్ అన్నిటినీ బాగా కవర్ చేసుకుని, ఎక్కడెక్కడ లూప్ హోల్స్ ఉన్నాయో, ఎక్కడ లూజ్ ఎండ్స్ ఉన్నాయో వాటన్నిటినీ కవర్ చేసుకుని వచ్చి, now you can మిమ్మల్ని మీరు "I'm a perfect producer today" అని చెప్పుకునే స్టేజ్కి వచ్చారా sir?
I mean, the path to become a perfect, but nobody will become perfect అండి.
అట్లీస్ట్ సినిమా గురించి ఎవరు చెప్పలేరు కానీ.
From టెరిబుల్ టు పర్ఫెక్ట్ పాత్లో ఉన్నాను. So I'm no longer a terrible.
కానీ దాని వెనకాతలు చాలా terrible to perfect on the వేలో మీ తాలూకా స్టేక్స్ చాలా హైగా ఉన్నాయి కదా సార్? కాంబినేషన్స్ మింగేసిన స్టేక్స్ చాలా ఉన్నాయి కదా?
కాంబినేషన్స్ ఏం మింగలేదండి, ఫోకస్ మింగింది.
ఫోకస్ మింగేసింది.
క్యారీడ్ అవే అవడం వల్ల అది మార్కెట్ కానీ ఇందాక చెప్పాను కానీ ఓటీటీ అంటే non theatrical made people to go easy.
Go easy.
మాకు ఫస్ట్ దెబ్బ పడింది, తర్వాత వేరే వాళ్ళకి కొంచెం లేటుకు పడచ్చు.
Okay.
And everyone will get corrected automatic.
Exactly sir. ఇప్పుడు మిరాయి టాపిక్గా మనం మాట్లాడుకుంటే దాంట్లో the best part ఇది అని మీరు చెప్పాలంటే, టోటల్ ప్రొడక్షన్ గురించి నేను మాట్లాడుతున్నా, కథ గురించి అని కాదు, లేకపోతే టేకింగ్ అని కాదు, డైరెక్టర్ అని కాదు, హీరో అని కాదు, మ్యూజిక్ అని కాదు, ఇంకోటి కాదు. టోటల్ ప్రాజెక్టులో this the best part అండి అని మీకు అనిపిస్తుంది when you SIT alone, ఏం చెప్తారండి సినిమా గురించి, మిరాయి గురించి?
See, Mirai, first thing we made sure is it has lot of grandeur, but what is the story that connects the movie అన్నది, that's the first thing we checked. It has a very good connecting element అంటే మదర్ సెంటిమెంట్ అన్నది.
అదేలేండి, ఫైనల్ గా ఎంత జరిగినా అమ్మ సెంటిమెంట్.
అమ్మ సెంటిమెంట్ కానీ అమ్మ సంకల్పం అనుకుంటుంది.
Of course, anything.
So then a very good fantasy elements were to attract the kids.
Fantasy.
Fantasy connecting to the mythology or history and fiction. I don't say it's 100% factual history, but there is some history connecting to the fiction.
Fiction.
దీంతో it is giving a significant opportunity for the visual elements. It goes to period, comes to current, revolves around the supernatural powers. So when you have this, there's a opportunity for again bringing lot of effects, which you can see in the trailer.
Yes sir.
Bulk of them are done in last 2.5 years back నుంచి. సో మీరు కొన్ని చూసింది, we release glimpses in last year.
అవును.
డేటాను అంటే first public announcement of title ఉన్నప్పుడు అప్పటికే కొన్ని you can see some action element.
అవును, చిన్న గ్లింప్స్ లాగా వచ్చిన, but
Then we release one more glimpse for Manoj birthday. దానిలో you can see one ఒక మొరక్కో బేస్డ్ బ్యాక్గ్రౌండ్లో క్రియేట్ చేసింది. ఫస్ట్ టైం చేసినప్పుడు ఒక జపనీస్ బ్యాక్గ్రౌండ్లో ఉన్న కంటెంట్ ఫస్ట్ దానిలోనే చూపెట్టినాం.
అవును.
అప్పుడు అన్ఫార్చునేట్గా people are not commenting on AI. There's one shot of AI. ఇప్పుడైతే మరి ఆడుకున్నారు.
ఏఐలో చాలా.
అది అంటే first I want clarify people, AI is part of creating an artificial visual effect.
Yes.
What you are not doing real is artificial.
That is AI. Yes, directly what you are not doing.
Anything you replace a blue mat is artificial. It's a visual element, and if you have an effect, it's a visual effect. I can achieve in any way. I may use AI. Does it create that cinematic experience is a key. So people will understand and learn over a period. If it is not giving you the right visual element, అంటే ఆ టెక్స్చర్ సరిగ్గా లేదు, సింక్ అవ్వలేదు, ఒక షాట్కి ఒక ఫ్రేమ్కి ఇంకో ఫ్రేమ్కి కన్సిస్టెన్సీ లేదు అంటే that's problem. ఇవాళ ఉన్న ఏఐ టెక్నాలజీలో అలాంటి ఇష్యూస్ రావచ్చు. బట్ అలాంటి ఇష్యూ లేనంత వరకు AI is not bad. People will get adapted అనమాట, బట్ టేక్స్ టైం. బట్ దీనిలో అంటే 90 to 98% is traditional VFX. Only 1 or 2% we might have used AI. And more important it is అంటే Teja will release lot of this, all his action episodes, how we practiced and behind the scenes ఇది. So there's way significant effort. It's not a easy work.
కష్టపడి చేసింది.
సో ప్రతిదీ it was planned, finding the live locations to create that experience. అంటే మనకి ఒక శ్రీలంకకి వెళ్ళి finding the railway line which can fit for the movie and then enhanced it with VFX. సిమిలర్గా we went to Thailand, we created a Morocco environment here, we created ice cave sets. అలా there's way too many things in the movie.
Oh.
Then one of the things that not many people have done to date is how do you create an animal interaction or a అంటే దీనిలో we have this 20 feet bird.
20 feet high tall.
Bird, That into an ice cave చేయాల్సి వచ్చింది.
Okay.
That's one of the most complex work that's done in the movie. It's not easy for anybody to achieve that, at least in the next one year.
Oh.